కొన్నిసార్లు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. అలాంటి తప్పులకి వచ్చే జన్మ వరకు ఆగాల్సిన పని లేదు. ఇది ఒక దెయ్యం పెట్టిన శాపము. అందుకే గనక ఈ జన్మలోనే శిక్ష అనుభవించేలా చేస్తుంది. ఇంతకీ ఆ తప్పేంటి? ఎవరు చేశారు? ఎవరికి చేశారు? దానివల్ల జరిగిన నష్టం ఏంటి? ఆ దెయ్యం పెట్టిన శాపం ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. నాకు తెలిసిన ఒక పెద్దమ్మ, ఆ పెద్దమ్మ తన ఊరిలో జరిగిన స్టోరీనైతే నాతో షేర్ చేసుకున్నారు. అదేంటో చూద్దాము. వాళ్ళ ఊరిలో తిరణాల జరిగేటప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఇల్లు, ఆ ఇంట్లో ఒక ముసలామె ఉండేది. ఆమె కూతురు ఆ ఊరి తిరణాలను చూడడానికి వచ్చింది. ఆమెకు ఒకటిన్నర సంవత్సరం పాప ఉంది. ఆ పాప ఎంతో హ్యాపీగా ఉండేది. రెండు రోజులు బాగానే ఉన్నారు. ఆ తర్వాత ఆ పాప చాలా విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఆ పాపకు ఏదో దెయ్యం పట్టినట్టు ఎలా అంటే అలా బిహేవ్ చేసేది. ఆ పాప ప్రవర్తన చూసి వాళ్ళ అమ్మ అమ్మమ్మ ఎంతో కంగారు పడేవాళ్ళు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది ఏంటి ఏం అర్థమయ్యేది కాదు. ఎవరైనా దగ్గరకు వస్తే వాళ్ళని గోళ్ళతో రక్కడము, ఎప్పుడూ ఏడుస్తూ ఉండడము, గట్టి గట్టిగా ఏడవడం, గట్టి గట్టిగా నవ్వడము, చాలా విచిత్రంగా బిహేవ్ చేసేది. ఆ పాప ప్రవర్తన చూసి ఎన్నో గుళ్ళు గోపురాలు ఎక్కడికెక్కడికో తిప్పారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి ఒక అంత్రం కట్టే ఆమె దగ్గరకు తీసుకెళ్లారు. మా పాప ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది, ఎందుకు ఇలా భయంకరంగా ప్రవర్తిస్తుందో అస్సలు తెలియడం లేదు. పాపను చూస్తేనే చాలా భయంగా ఉంది, ఏదో దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తిస్తుంది, మీరే కాపాడాలి స్వామి అని వారిని వేడుకుంది. అప్పుడు వాళ్ళు, మీ పాపను ఇక్కడికి తీసుకురండి, మీ పాపను తీసుకొచ్చాక మీ పాపను చూశాక అసలు ఏం జరిగిందో మేము చెప్తాము అని చెప్పారు. పాపను వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి కూర్చోపెట్టగా వాళ్ళు పాపను చూసి, ఇదేదో దుష్టశక్తి ఆవహించినట్టుంది పాపను, పెద్దవాళ్ళు అయ్యుంటే ఏదైనా పూజ చేసి అంత్రం కట్టి ఆ దుష్టశక్తిని బంధించే వాళ్ళము, కానీ చిన్న పాప కాబట్టి మనం ఏం చేయలేము. కాకపోతే ప్రస్తుతానికి ఒక అంత్రం ఇస్తాను. ఆ అంత్రంతో పాటు సాధారణంగా చనిపోయిన వాళ్ళ వాళ్ళు మన ఇంటికి కాపలాగా ఉంటారు. ఆ శక్తిని కూడా జోడించి మీ కుటుంబంలో పదిహేను సంవత్సరాల నుండి చనిపోయిన వ్యక్తుల పేర్లు చెప్పండి అని ఆ అంత్రం వేసే వాళ్ళు అడిగితే అప్పుడు అమ్మమ్మ అందరి పేర్లు చెప్పింది. తరువాత వాళ్ళు అంత్రానికి పూజ చేసి అమ్మమ్మకు అంత్రం ఇచ్చారు. ఆ అంత్రాన్ని తీసుకుని ఇంటికి వచ్చింది. పాపకు ఆ అంత్రాన్ని కట్టింది. ఆ అంత్రం పనిచేయలేదు సరికదా, ఆ పాప ప్రవర్తనలో ఏ మార్పు రాలేదు. పాప ప్రవర్తన ఇంకా భయంకరంగా మారిపోయింది.
దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆ పాప కొన్ని రోజులకే చనిపోయింది. పాప అలా అందరినీ వదిలి వెళ్ళిపోయింది. ఎంతగానో బాధపడ్డారు, ఎంతగా అల్లాడిపోయారో మాటల్లో కూడా చెప్పలేను. అసలు ఏం ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎవ్వరూ కూడా చెప్పలేదు, ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ పాప పుట్టిందనే సంతోషం కూడా లేకుండా పోయింది. పాప వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తగారింటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ ఇంట్లో అమ్మమ్మ మాత్రమే ఉంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండు గతంలోనే చనిపోయాడు. ఇంకా ఆమె ఎప్పుడు నిద్రపోయినా పక్కన ఎవరో కూర్చున్నట్టు, ఎవరో ఏడుస్తున్నట్టు, ఎవరో భయపెడుతున్నట్టు సౌండ్లు వస్తూ ఉండేవి, గుసగుసలు వినిపిస్తూ ఉండేవి. ఆ సౌండ్కు ఆమె భయపడి నిద్రలేచి అలాగే కూర్చుని ఉండిపోయేది. అలా దాదాపు ఇరవై రోజులు గడిచాయి. ఎన్నో నిద్రలేని రాత్రుల తర్వాత కళ్ళన్నీ ఎర్రగా మారాయి. సాధారణంగా ఏంటంటే ఆ ఊరి తిరణాల్లా అయిపోయాక నలభై ఐదు రోజుల తర్వాత ఊరిలో ఎవరైనా అసాధారణంగా చని కానీ ఆత్మహత్య కానీ చేసుకుని చనిపోయి ఉంటే ఊరిని పట్టి పీడించకుండా వాళ్ళ ఆత్మ శాంతించే విధంగా ఒక పూజ అయితే చేస్తారు. ఆ పూజ కూడా కంప్లీట్ అయ్యింది. ఆ పూజ తర్వాత కూడా ఆమె పడుకున్నప్పుడు అర్ధరాత్రులు ఎవరో వచ్చి వాళ్ళ ఇంటి తలుపులు దబదబ దబదబ అని బాదినట్లు ఒకటే సౌండ్లు వచ్చేవి. ఎవర్రా అని చూసేసరికి ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. అలా రాత్రిపూట ఆమెకు నిద్ర ఉండేదే కాదు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని అంత్రం వేసే వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. మీరిచ్చిన అంత్రం వేసినా మా పాప బ్రతకలేదు, చనిపోయింది. అప్పుడు అంత్రం వేసే ఆమె ఏం చెప్పిందంటే, మీ కుటుంబంలో చనిపోయిన వాళ్ళ శక్తి కూడా కలిపి అంత్రం వేసినా అది పని చేయలేదంటే మీ కుటుంబం మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది ఎవరో బయట వాళ్ళు కాదు, అది మీ కుటుంబ సభ్యులే అని చెప్పగానే అప్పుడు ఆమెకు మొత్తం అర్థమవుతుంది. గతంలో ఆమె తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. ఒక్కొక్కటిగా అన్నీ గుర్తు వస్తాయి. అసలు ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఏంటంటే, అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు అప్పట్లో ఎంతో అందంగా ఉండేవాడు. ఆయన ఒక అమ్మాయిని ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆమె ఎంతో అందంగా ఉండేసరికి వాళ్ళ ఆస్తి మొత్తము ఆమెకే చెందుతుంది అని భయపడి ఒక క్షుద్ర పూజలు చేసేవాడిని కలిసి ఆ ఆ అమ్మాయి మీద చేతబడి చేయించి చంపుతుంది.
చనిపోయే ముందు ఆమె మూడు నెలల గర్భవతి, ఆ శాపమే మీ కుటుంబాన్ని వెంటాడుతుంది అని ఈమెకు అర్థమవుతుంది. అప్పటి నుంచి ఆమె రాత్రులు నిద్రపోతుంటే ఆమె ఒంటి మీదకు ఎవరో ఆవహించినట్లు గట్టిగట్టిగా ఏడవడము, అప్పటికప్పుడే నవ్వడము, అలా రాత్రంతా నిద్రపోకుండా ఉండేది. మళ్ళీ తెల్లవారేసరికి నార్మల్గా మారిపోయేది. ఎలాగైనా దీనికి పరిష్కారం వెతకడానికి ఎంతో మందిని కలిసింది, ఎన్నో తాయెత్తులు వేసుకుంది, ఎన్నో దగ్గర్లకు తిరిగింది, ఎన్నో పూజలు కూడా చేయించుకుంది. అయినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఆఖరిగా ఒక పూజారిని కలిసి జరిగిన విషయం అంతా చెప్పగానే ఆ పూజారి ఏం చెప్పారంటే, మామూలు ఆత్మ అయ్యి ఉంటే ఇన్ని రోజులు ఉండదమ్మా, ఆమె చనిపోయినప్పుడే తీవ్ర శోకంతో చనిపోయింది, అందుకుగాను ఆమె వట్టి మనిషి కూడా కాదు, మూడు నెలల గర్భవతి అని చెప్పారు. అది వినగానే ఇంకా బాధపడింది. అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలిసి ఉంటే ఇలా జరిగేదే కాదేమో అని చెబుతుంది. అప్పుడు ఆ పూజారి ఏం చెప్పారంటే, జరిగిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు, ఇక జరగాల్సిన దాన్ని గురించి ఆలోచించండి, ఆమె శాపమే మీ కుటుంబానికి తగిలింది, మీరు బ్రతికి ఉన్నన్ని రోజులు మిమ్మల్ని పట్టి పీడిస్తూనే ఉంటుంది అని చెప్పారు. ఆ పూజారి చెప్పిన ఆ పూజారి చెప్పినట్లుగానే ఆమె బతికి ఉన్నన్ని రోజులు ఆమె ఒంటి మీదకు అప్పుడప్పుడు వచ్చి ఆమెను పీడిస్తూనే ఉంది. రీసెంట్గా మూడు నెలల క్రితము ఆమె కూడా చనిపోయి ఆ కుటుంబానికి సంబంధించిన ఆమె కూతురు ఇప్పటికీ బతికే ఉన్నారు. అదండి జరిగిన రియల్ స్టోరీ. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల మనమే కాకుండా మన కుటుంబంలోని వ్యక్తులు కూడా చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ స్టోరీ విన్న వాళ్ళ విన్న తరువాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.